జగన్ అక్రమాస్తుల కేసు దర్యాప్తులో భాగంగా సీబీఐ స్తంభింపజేసిన జగతి పబ్లికేషన్స్, ఇందిరా టెలివిజన్ కరెంటు ఖాతాల నిర్వహణ నిమిత్తం హామీగా సమర్పించిన రేవన్ ఇన్ఫ్రాకు చెందిన స్థిరాస్తి పత్రాల్ని బ్యాంకు గ్యారంటీ తీసుకుని విడుదల చేయాలంటూ హైకోర్టు సీబీఐ కోర్టును ఆదేశించింది. జగతి, జనని, ఇందిరా టెలివిజన్లకు సంబంధించి ఖాతాల నిర్వహణ నిమిత్తం 4.95 కోట్లకు గాను బెంగళూరు సమీపంలోని నల్లూరులో రేవన్ ఇన్ఫ్రాకు చెందిన 6.3 కోట్ల విలువైన 9 ఎకరాల స్థిరాస్తి పత్రాల్ని హామీగా ఇచ్చినందున ఆ మొత్తానికి నిందితులుగా ఉన్న కంపెనీల నుంచి బ్యాంకు గ్యారంటీ తీసుకోవాలని ఆదేశించింది. రేవన్ కంపెనీకి చెందిన పత్రాల్ని సంబంధిత అధీకృత అధికారి ధృవీకరించుకుని హామీ తీసుకోవాలంది. జగన్ అక్రమాస్తుల కేసు విచారణలో భాగంగా సీబీఐ స్తంభింపజేసిన కరెంటు ఖాతాల నిర్వహణలో భాగంగా 2012లో ఇదే కోర్టు ఆదేశాలతో హామీగా సమర్పించిన రేవన్ ఇన్ఫ్రాకు చెందిన 3 స్థిరాస్తుల్ని విడుదల చేయాలంటూ జగతి పబ్లికేషన్స్, జనని ఇన్ఫ్రా, ఇందిరా టెలివిజన్లు పిటిషన్లు దాఖలు చేశాయి. వీటిపై జస్టిస్ జె శ్రీనివాసరావు విచారణ చేపట్టారు. తమ ఖాతాలకు రేవన్ ఇన్ఫ్రా స్థిరాస్తి పత్రాల్ని హామీగా ఇచ్చిందని, ప్రస్తుతం ఆ కంపెనీ హామీ ఉపసంహరించుకుంటున్నందున ప్రత్యామ్నాయంగా బ్యాంకు గ్యారంటీ లేదంటే ఫిక్స్డ్ డిపాజిట్లు హామీగా ఇస్తామని పిటిషనర్ల తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. కేసు విచారణ పూర్తయ్యేదాకా ఆస్తుల పత్రాలను విడుదల చేయొద్దని సీబీఐ ప్రత్యేక న్యాయవాది శ్రీనివాస్ కపాటియా కోరారు. ఎన్ఫోర్స్మెంట్ అప్పీలేట్ ట్రైబ్యునల్ ఇచ్చిన ఉత్తర్వుల్ని ఈడీ అప్పీలు దాఖలు చేసిందన్నారు. సండూరు కంపెనీ నుంచి క్లాసిక్ రియాలిటీ, దాని నుంచి రేవన్ ఇన్ఫ్రాకు నిధులు వచ్చాయన్నారు. అందువల్ల ఇది జగన్ అక్రమాస్తుల కేసులో నేరపూరిత సొమ్మేనని విడుదల చేయరాదని కోరారు. హామీగా రేవన్ ఇన్ఫ్రాకు చెందిన ఆస్తులకు ప్రత్యామ్నాయంగా పిటిషనర్ కంపెనీలు బ్యాంకు గ్యారంటీ సమర్పిస్తున్నందున దర్యాప్తు సంస్థకు ఎలాంటి నష్టం వాటిల్లదని న్యాయమూర్తి అన్నారు. బ్యాంకు గ్యారంటీతో ఆస్తుల విడుదలకు ఆదేశాలు జారీ చేసినట్లయితే ఏమైనా షరతులు విధించాలా అని సీబీఐని ప్రత్యేకంగా అడిగినా ఎలాంటి షరతుల్ని వెల్లడించలేదని వ్యాఖ్యానించారు. రేవన్ ఇన్ఫ్రాకు చెందిన ఆస్తి నేరపూరిత సొమ్ము ద్వారా వచ్చిందా లేదా అన్న అంశం జోలికి వెళ్లదలుచుకోలేదని, ఇదే కోర్టులో పెండింగ్లో ఉందని దానిపై ఎలాంటి వ్యాఖ్య చేయడం లేదన్నారు. 3 ఖాతాలకు సంబంధించి సుమారు 4.35 కోట్లకు పిటిషనర్ల నుంచి బ్యాంకు గ్యారంటీ తీసుకుని రేవన్ ఇన్ఫ్రా స్థిరాస్తి పత్రాలు విడుదల చేయాలని సీబీఐ కోర్టుకు ఆదేశాలు జారీ చేశారు.